Edi evaridi? అరుణాపురంలో వీరమల్లు అనే దొంగ ఉండేవాడు. వాడు ఇళ్లకు కన్నాలు వేసి దారులు కాచి ప్రజలను దోచుకొని తన జీవనం సాగించేవాడు. ఒక రాత్రి వీరమల్లు ఒక ఇంటికి కన్నం వేయబోతూ ఉండగా వాడికి లోపలి వాళ్ళు మేలుకొని ఉన్నట్టు తెలిసింది. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. ఒక యువకుడు తన తల్లితో, అమ్మా, నేను రేపు తెల్లవారుతూనే పొరుగురు వెళ్ళాలి. అందుకని నాకు నా పాలు అన్నము, మట్టిపాలు అన్నము మూటలు కట్టి ఇయ్యి అన్నాడు. తల్లి సరేలే నాయనా అన్నది. తర్వాత తల్లి కొడుకులు ఇద్దరు నిద్రపోయారు. ఈ సంభాషణ విన్న వీరమల్లు తాను వచ్చిన పని కూడా మర్చిపోయాడు. వాడికి కొడుకు అన్న మాటలు కొంచెం కూడా అర్థం కాలేదు. వాటి అర్థం ఏమిటో తెలుసుకోవాలని వాడికి పట్టుదల పుట్టుకొచ్చింది. తెల్లవారిన దాకా వాడు అక్కడే నిలబడ్డాడు. తెల్లవారుజామున ఇంటిలో ఉండే తల్లి కొడుకులు నిద్రలేచారు. కొడుకు ప్రయాణానికి సిద్ధమవుతుంటే తల్లి వాడికి రెండు మూటలు కట్టి ఇచ్చింది. తల్లి ఇచ్చిన రెండు మూటలు తీసుకుని కొడుకు ఇంటి నుంచి బయలుదేరాడు. అతనికి కొంచెం వెనుకగా వీరమల్లు కూడా బయలుదేరాడు. మధ్యాహ్నం అయ్యింది. యువకుడు ఓ చెట్టు నీడన కూర్చున్నాడు. వీరమల్లు కూడా అదే నీడన యువకుడికి కొంత దూరంలో కూర్చున్నాడు. యువకుడు వీరమల్లు కేసి చూసి తన తల్లి కట్టి ఇచ్చిన మూటలు రెండూ విప్పి ఒకటి తన ముందు ఉంచుకొని రెండవది వీరమల్లు ముందు పెట్టాడు. ఆ యువకుడి ప్రవర్తన వీరమల్లుకు ఆశ్చర్యం కలిగించింది. ఈ యువకుడు తనను ఎరగడు, తాను ఆ యువకుడిని ఎరగడు. అయినా ఆ యువకుడు తాను అడగకుండానే తనకు ఆహారం పెట్టాడు. ఎరిగి ఉన్న వాళ్ళకు కూడా జన్మలో ఎన్నడూ ఎలాంటి ఉపకారం చెయ్యని వీరమల్లుకు యువకుడి ప్రవర్తన ఎంతో వింతగా తోచింది. తన అనుమానం తీర్చుకునేటందుకు ఇదే మంచి సమయం అనుకొని వీరమల్లు, అయ్యా, నాకొక సందేహం. ఆ సందేహాన్ని తీర్చినట్టయితే మీరిచ్చిన ఆహారం పుచ్చుకుంటాను అన్నాడు యువకుడితో. అడుగు అన్నాడు యువకుడు. నా వృత్తి దొంగతనాలు చేయడం. నేను నిన్న రాత్రి మీ ఇంటికి కన్నం వేయటానికి వచ్చి నువ్వు మీ అమ్మతో అన్న మాటలు విన్నాను. వాటికి అర్థమేమిటో తెలియలేదు. అది తెలుసుకుందామని నీ వెంట పడి వచ్చాను అన్నాడు వీరమల్లు. యువకుడు నవ్వి, చూడు, నేను తినే అన్నం మట్టిపాలు అన్నం, నీకిచ్చినది నా పాలు అన్నం అన్నాడు. ఆ మాటలు అస్సలు అర్థం కాలేదు. నువ్వు తిన్నది నీ పాలు అవుతుంది కానీ నేను తినేది నీ పాలు ఎలా అవుతుంది అని వీరమల్లు అడిగాడు. నేను తిన్నది ఒక పూట కూడా ఉండదు, అది జీర్ణమై మట్టిపాలు అయిపోతుంది. కానీ నేను నీకు పెట్టినది పుణ్యం రూపంలో నాకు శాశ్వతంగా దక్కుతుంది. నువ్వు దొంగతనాలు చేసి సంపాదించినది అనుభవిస్తున్నావు, అది ఖర్చు అయిపోతున్నది. కానీ నువ్వు ఇతరులకు చేసినది ఏమిటి అన్నాడు యువకుడు. ఈ మాటతో దొంగకు కళ్ళు తెరుచుకున్నట్టు అయ్యింది. వాడు తన వృత్తి మానేసి కష్టపడి పనిచేసి ఇతరులకు సహాయం చేస్తూ జీవించడం నేర్చుకున్నాడు. కథ సమాప్తం.